హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So already మీరు తమ్నేల్ చూసారు కదా, ఈరోజు వీడియోలో క్రిస్మస్ డెకరేషన్ ఐటమ్స్ చూపించబోతున్నాను. అన్నింటి ప్రైజెస్ చెప్తానండి, క్లియర్గా ఉంటుంది వీడియో. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్స్ కూడా మెన్షన్ చేశాను. సో ప్రజెంట్ మనం వచ్చేసి బిగ్ మార్ట్కి అయితే వచ్చేసామండి. ప్రతి ఫెస్టివల్కి మనం వీళ్ళ స్టోర్ విజిట్ చేస్తూ ఉంటాము. ఆ ఫెస్టివల్కి తగ్గట్టుగా డెకరేషన్ ఐటమ్స్ ఎవ్రీథింగ్ కూడా ఈ స్టోర్లో మనకు అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ రాబోయే ఫెస్టివల్ క్రిస్మస్ అండ్ సంక్రాంతి కాబట్టి సంక్రాంతి అండ్ క్రిస్మస్ రెండు ఫెస్టివల్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. BIG MART వచ్చేసి మనకి ఉప్పల్లోని చిల్కానగర్లో ఉంటుందండి. చాలా ఫేమస్ స్టోర్. మీరు ఇక్కడ సింగిల్ పీస్ తీసుకోవచ్చు, మీరు బిజినెస్ పర్పస్ బల్క్లో తీసుకోవాలి అనుకున్నా కూడా బల్క్లో కూడా ఇస్తారు. కొంచెం తక్కువ ప్రైస్కి ఇస్తారు మీరు ఇంకా బల్క్లో తీసుకుంటే. సో స్టోర్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్ విత్ లొకేషన్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా క్రిస్మస్ లేటెస్ట్ డెకరేషన్ ఐటమ్స్ అన్ని చూసేద్దాం, పదండి వీడియోలోకి.
ఇప్పుడు వచ్చేసి మనం క్రిస్మస్ కదా కలెక్షన్, క్రిస్మస్ కలెక్షన్లో స్టార్టింగ్ ట్రీస్ అయితే చూసేద్దాము. ట్రీస్లలో వచ్చేసి 1 ఫీట్ది అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. 1 ఫీట్ది వచ్చేసి 49 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ 2 ఫీట్ కూడా అవైలబుల్ ఉంటుంది. 2 ఫీట్లో వచ్చేసి మనకి 149 రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా 2 ఫీట్, 3 ఫీట్ అప్ టు మనకి 5 ఫీట్ వరకు నార్మల్ ట్రీస్లలో అయితే అవైలబుల్ ఉంటుంది. ఈ నార్మల్ ట్రీ మనకి 5 ఫీట్ హైట్ వచ్చేసి ఓన్లీ 649 రూపీస్కే వచ్చేస్తుంది. ఇవే కాకుండా మన దగ్గర ఇట్లా మనకి స్నో మోడల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. స్నో మోడల్ వచ్చేసి మనకి 2 ఫీట్ నుంచి అవైలబుల్ ఉంటుంది. 2 ఫీట్ వచ్చేసి మనకి 499కి వచ్చేస్తుంది. 3 ఫీట్ వచ్చేసి 699 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి 4 ఫీట్ వచ్చేసి మనకి 1199 రూపీస్కి వచ్చేస్తుంది. 5 ఫీట్ వచ్చేసి మనకి 1499. ఇది స్నో మోడలే కాకుండా మనకి సేమ్ ప్రైజెస్లోనే మనకి గ్రేప్ మోడల్లో కూడా ట్రీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఇది 5 ఫీట్ ఇది గ్రేప్ మోడల్ చూస్తున్నాము. ఇది కూడా వచ్చేసి మనకి 1499 రూపీస్కి వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే స్టార్స్ అయితే చూసేద్దాము. స్టార్స్ ఇవి మంచిగా మనకు ఆఫీస్లలో, కార్పొరేట్ ఆఫీస్లలో డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. షాపింగ్ మాల్స్లో కూడా డెకోర్ చేసుకోవడానికి చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి. ఓన్లీ 15 రూపీస్ ఈ స్టార్ వచ్చేసి. మనకి బల్క్లో ప్యాకెట్లో ఎన్ని కావాలంటే అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ 15 రూపీస్కే పడుతుంది. నెక్స్ట్ ఈ మోడల్ స్టార్స్ వచ్చేసి ఇందులో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. జస్ట్ 20 రూపీస్కే వచ్చేస్తుంది. ఇవి స్టార్టింగ్ సైజెస్ అనమాట. ఇందులో మనకి డిఫరెంట్ సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా వచ్చేసి మనకి 40 రూపీస్, 79 రూపీస్, 99 రూపీస్. ఇదైనా సరే ఓన్లీ 99 రూపీసే మనకి. ఈ బిగ్ సైజ్ స్టార్ వచ్చేసి ఇందులో కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 200 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకి 350 రూపీస్కి వచ్చేస్తుంది. ఇంకా మోడల్ స్టార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, చూసేద్దాం. మన దగ్గర స్టార్ కలెక్షన్ అయితే చాలా వెరైటీస్ అయితే ఉంటుందండి. ఒక్కసారి స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే చాలా రకాలుగా చూడొచ్చు. మనకి ఇది శాంటాది వచ్చేసి ఓన్లీ 200 రూపీసే పడుతుంది. ఇది మనకి పేపర్ది వచ్చేసి మనకి 149 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది గ్రీన్ కలర్ వచ్చేసి మనకి 200 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇలాంటి ఈ మోడల్ శాంటా వచ్చేసి 249 రూపీస్. ఇట్లా కలర్ఫుల్ మనకి స్టార్స్ కావాలంటే స్టార్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. మొత్తం క్రిస్మస్ థీమ్ తోటి ఉంటుంది.
ఇది కూడా శాంటా స్టార్ వచ్చేసి డిజైన్ స్టార్, ఇది కూడా వచ్చేసి మనకి 350కే వచ్చేస్తుంది. ఈ క్రిస్మస్ గార్లాండ్స్ అయితే చూస్తున్నారు కదా, ఓన్లీ 20 రూపీస్ మాత్రమే, ఏదైనా సరే 20 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మనకి ఇందులో వచ్చేసి 35 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 40 రూపీస్. నాకు కొంచెం బుషీగా మనకి పెద్దగా కావాలనుకుంటే మాత్రం హెవీగా 69కి వచ్చేస్తుంది. ఇలా 49 మనకి 20, 35, 40, 59లో మంచి మంచి క్రిస్మస్ గార్లాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా వైట్లో చూస్తున్నారు కదా, ఈ వైట్లో కూడా వచ్చేసి మనకి 50, ఇట్లా గ్రీన్లో వచ్చేసి కూడా ఓన్లీ 50 రూపీస్కి 6 ఫీట్ హైట్ ఉంటుంది. ఇలా కలర్ఫుల్ మంచి మంచి కలర్ కాంబినేషన్లో మనకి క్రిస్మస్ గార్లాండ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్కి డెకోర్ ఐటమ్సే, రీత్ అంటారు దీన్ని. రీత్ మనకి ఇట్లా రౌండ్ రింగ్ షేప్లో ఉంటుంది. మీరు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా డెకోర్ కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇది వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 99 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది ఈ రీత్ వచ్చేసి మనకి 129 రూపీస్, ఓన్లీ 129 రూపీస్కే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి 149కే వచ్చేస్తుంది చూడండి, ఓన్లీ 149 రూపీస్. నెక్స్ట్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇది వచ్చేసి మనకి 299 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ రింగ్ మోడల్ చూస్తున్నారు. రింగ్ మోడల్ వచ్చేసి మనకి 159, ఓన్లీ 159కి వచ్చేస్తుంది. ఇట్లా మనకి ట్రీ షేప్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ట్రీ షేప్లో వచ్చేసి మనకి 249 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా రింగ్ మోడల్ కావాలనుకుంటే, రింగ్ హెవీగా కొంచెం బుషీగా కావాలనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 449 రూపీస్. కొంచెం హెవీగా డెకోర్ చేసింది కావాలి, రెడీ టు ఇలా స్టిక్ చేసుకోవడానికి అనుకుంటే ఇది వచ్చేసి మనకి 549 రూపీస్కి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ క్రిస్మస్ ట్రీకి డెకోర్ చేసుకునే డెకరేటివ్ ఐటమ్స్ అనమాట. ఇందులో చాలా వెరైటీస్ అయితే చాలా ఆప్షన్స్ అయితే మనకు అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ మనకి స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ 49 రూపీస్ నుంచే ప్యాకెట్ అనేది స్టార్ట్ అవుతుంది. డీటెయిల్గా కొన్ని చూసేద్దాం. మనకి ట్రీకి డెకోర్ చేసుకునే క్రిస్మస్ శాంటాస్ చూడండి, ప్యాక్ ఆఫ్ 6 వచ్చేసి ఓన్లీ 49 రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా స్టార్స్ మల్టీ కలర్ వచ్చేసి ఇది కూడా మనకి 49కే వచ్చేస్తుంది. మనకి 12 పీస్ మనకి షైనీ బాల్స్ వచ్చేసి మనకి ఓన్లీ 49 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి ఇది వచ్చేసి మనకి 79, ఇట్లా రింగ్స్ డెకోర్ చేసుకోవడానికి మనకి ఇట్లా స్టిక్స్ ఇవి వచ్చేసి మనకి 49 రూపీస్కే. నెక్స్ట్ మనకి స్నో మ్యాన్ చూస్తున్నాం. ఇది కూడా వచ్చేసి 79 రూపీస్కి ప్యాకెట్ వచ్చేస్తుంది. మనకి ఇట్లా గిఫ్ట్ కావాలంటే ఇది కూడా 79 రూపీసే. మనకి ఇట్లా డీర్ మోడల్ కావాలనుకుంటే మనకు మంచి కలర్ కాంబినేషన్లో ఇది 129కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలాంటి మనకి ఆర్టికల్స్ అయితే మనకి డెకోర్ చేసుకోవడానికి చాలా ఉంటాయి. బెల్స్లో అయితే చాలా రకరకాల మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 139 ప్యాకెట్ పడుతుంది. ఇది వచ్చేసి 12 పీస్ ప్యాకెట్ వచ్చేసి మనకి 120 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ బెల్స్ వచ్చేసి మేరీ క్రిస్మస్ అని 6 పీసెస్ ఉంటాయి. ఇందులో 69కి వచ్చేస్తుంది మనకి. ఈ ప్యాకెట్ కూడా వచ్చేసి మనకి ఓన్లీ 69. ఇలా చాలా మోడల్స్ రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయి క్రిస్మస్ ట్రీ డెకోర్ చేసుకోవడానికి. చిన్న స్టార్స్ వచ్చేసి ఇందులో గోల్డ్ సిల్వర్ ఉంటుంది. 29 రూపీస్కి 1 పీస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా బెల్స్ స్టార్స్ చూస్తున్నాము.
ఈ స్టార్స్, ఈ బెల్స్ ఏవైనా సరే వన్ పీస్ వచ్చేసి మనకు ఓన్లీ 6 రూపీస్కే వచ్చేస్తుంది. ఇందాక మనం చిన్న చిన్న స్టార్స్ చూసాం కదా, 20 రూపీస్ మాత్రమే. ఇది కార్పొరేట్ ఆఫీస్, ఇట్లా బ్యాంక్స్, షాపింగ్ మాల్స్లో డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇదంతా కలెక్షన్ అనమాట. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం శాంటా మాస్క్ చూస్తున్నాం చూడండి. మనకి క్రిస్మస్ పార్టీలో చిన్నపిల్లలకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓన్లీ 10 రూపీస్కే వన్ పీస్ పడుతుంది. ప్యాకెట్లో 10 ఉంటాయి, 99కి ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది. ఇవే కాకుండా మనకి దగ్గర శాంటా క్యాప్స్ కూడా ఉంటాయి, చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి చిన్న పిల్లలకి మనకి 5 ఇయర్స్, 5 ఇయర్స్ బిలో పిల్లలకి శాంటా డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ సెట్ వచ్చేసి ఓన్లీ 249 రూపీస్కే వచ్చేస్తుంది. మనకు అందులోనే శాంటా క్యాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. శాంటా క్యాప్స్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 20 రూపీసే పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. ఇందులో మనకి వేరే బిగ్ సైజ్ కావాలనుకుంటే 29 రూపీస్కి వచ్చేస్తుంది. ఇట్లా మనకి వెల్వెట్ మోడల్లో కూడా మనకి 39, 49లో శాంటా క్యాప్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. మనకు కొంచెం ఫ్యాన్సీ మోడల్లో, ఫ్యాన్సీ లుక్లో కావాలనుకుంటే ఇలా శాంటా క్యాప్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. మనకి Santa mask cum cap with attached కావాలనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 120 రూపీస్కే వచ్చేస్తుంది. మనకు చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాంగింగ్ శాంటా చూస్తున్నాం. హ్యాంగింగ్ శాంటా వచ్చేసి మనకి ఓన్లీ 199 రూపీస్ మాత్రం. ఇది వచ్చేసి మనకి ఇట్లా శాంటా గెటప్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పడుతుంది. మీరు సపరేట్ సపరేట్గా మాస్క్, క్యాప్ ఇలా తీసుకోవాలంటే గెటప్ కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. ఈ పీస్ వచ్చేసి మనకి 39 రూపీస్కే వన్ పీస్ పడుతుంది. మంచిగా క్రిస్మస్ ట్రీ లాగానే పెట్టుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా గిఫ్ట్ ఇవ్వడం చాలా బాగుంటుంది. ఇలా గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చిన్న చిన్న చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మనకి నెక్స్ట్ లైటింగ్లో చిన్న చిన్న క్యాండిల్స్ చూస్తున్నాం కదా, క్యాండిల్స్ వచ్చేసి ఇవి 25 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ కేక్ మోడల్ వచ్చేసి మనకి 39 రూపీస్కి వన్ పీస్ అనేది పడుతుంది. ఇందులో క్యాండిల్స్లలో చాలా రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ మనకి 20 రూపీస్, 25 రూపీస్ నుంచి మన దగ్గర 150 రూపీస్ వరకు కూడా క్యాండిల్ లైట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా చక్కగా మంచి క్రిస్మస్కి గిఫ్ట్ ఐటమ్ పర్పస్ లాగా బాక్స్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 500 రూపీస్కి సెట్ బాక్స్ వచ్చేస్తుంది. ఈ హ్యాంగింగ్ శాంటాస్ వచ్చేసి మనకి సీలింగ్కి హ్యాంగ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. 2 సైడ్స్ ఉంటుందండి. ఈ సెట్ మనకి 99 రూపీస్కే వచ్చేస్తుంది. హ్యాంగింగ్ మోడల్లోనే మనకి డిఫరెంట్ మోడల్స్ కావాలనుకుంటే ఇలా ఇలా మనకి అవైలబుల్ ఉంటాయి చూడండి, క్రిస్మస్ థీమ్కి తగ్గట్టు. ఇది వచ్చేసి మనకి 299 రూపీస్కి ప్యాక్ ఆఫ్ 6 ప్యాకెట్ అనేది దొరుకుతుంది. ఇలా ప్యాకెట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. మనకి ఈచ్ ప్యాక్లో 6 పీసెస్ ఉంటాయి. ఇట్లా స్నో మ్యాన్, క్రిస్మస్ ట్రీ, ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్లో ఉంటాయి. 299 రూపీస్కి ప్యాకెట్ 6 పీసెస్ వస్తాయి. నెక్స్ట్ మనకు వచ్చేసి క్రిస్మస్కి ఏవైతే డెకోర్ చేస్తారో ఆల్ టైప్ ఆఫ్ లైట్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి 49 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి 79 రూపీస్ పడుతుంది. ఇది 169 రూపీస్ బాల్స్ పడుతుంది. నాకు స్టార్ థీమ్లో కావాలనుకుంటే ఓన్లీ 99 రూపీసే ఈ స్టార్స్ వచ్చేసి. ఇదైనా సరే మనకి ఓన్లీ 99 రూపీసే. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్, 99 రూపీస్, ఇది 99 రూపీస్. ఇది వచ్చేసి మనకి 169 రూపీస్. ఇలా మనకి ఎలక్ట్రికల్ స్టార్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ స్టార్స్ వచ్చేసి మనకి 249 రూపీస్. ఇది కూడా వచ్చేసి 249 రూపీస్. ఇది వచ్చేసి మనకి 149. ఇలా ఎలక్ట్రికల్ స్టార్స్లో వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి.
మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా చూడొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది లోకల్లో ఉన్న వాళ్ళకి. ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే మీరు ఇష్టం ఎంతైనా పర్చేస్ చేయొచ్చు. ర్యాపిడో ఛార్జెస్ అట్లా మీరే పే చేసుకోవాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి. స్పెషల్గా మన క్రిస్మస్ లైట్స్ మనకి ఇట్లా యూనిక్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ లైట్ వచ్చేసి ఇందులో మనకి వామ్ అండ్ మల్టీ కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 699 రూపీస్ వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి బ్యాటరీతోనే మనకి హ్యాంగింగ్ లైట్స్ చూస్తున్నాం. ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు మన క్రిస్మస్ ట్రీ కానీ బాల్కనీలో కానీ మీరు ఎక్కడ పెట్టుకోవాలనుకుంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 60 రూపీస్ మాత్రమే పడుతుంది. బ్యాటరీతో వర్క్ అవుతుంది. బ్యాటరీస్ అయిపోయినాక మళ్ళీ రీప్లేస్ చేసుకోవచ్చు మీరు. ఈ లైట్ మోడల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఓన్లీ 499 రూపీస్కి వచ్చేస్తుంది. మల్టీ కలర్ తోటి లుక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి క్రిస్మస్తోనే స్టిక్కర్స్ చూస్తున్నారు చూడండి. బెల్ మోడల్ కానీ ఇట్లా శాంటా ట్రీ విత్ ఇది 2 సైడ్స్ ఉంటుంది. మనం గ్లాస్కి కూడా పెట్టుకోవచ్చు అనమాట, హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 99 రూపీస్కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి శాంటా కావాలంటే శాంటా, ట్రీ మోడల్ కావాలంటే ట్రీ మోడల్ అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ క్రిస్మస్లోనే కొంచెం హెవీగా మనకి మెయిన్ డోర్కి కానివ్వండి ఇట్లా డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బెల్స్ తోటి హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 449 రూపీస్కి వన్ పీస్ అనేది ఉంటుంది. ఏదైనా సరే 449. నెక్స్ట్ వచ్చేసి మనకి న్యూ ఇయర్ వెంటనే 31 డిసెంబర్ కదండి. న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరు మంచి మంచి కలర్ఫుల్ ముగ్గులతో వేసుకుంటారు కదా, వాళ్ళకి కావాల్సిన అన్ని కలర్స్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ముగ్గు కూడా అవైలబుల్ ఉంటుంది, దాని యాక్సెసరీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి ముగ్గులు వచ్చేసి ఓన్లీ 25 రూపీస్కే కేజీ వచ్చేస్తుంది మీకు. ఏ కలర్ అయినా 25 రూపీస్ కేజీ.